శాఖమూరు నేలపాడు విలేజెస్ దగ్గర కడుతున్న హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. దీనికి సంబంధించిన కాంట్రాక్టు ఎన్సీసీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. దాదాపు పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది, తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎన్సీసీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ ఇది. ఇక్కడే బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం చేసుకొని ఇదంతా సిద్ధం చేసుకొని లెఫ్ట్ సైడ్ వైపు ప్రాజెక్ట్ నిర్మాణం అయితే చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ వైపు ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దాదాపు పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. ఇక్కడ టోటల్గా రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు పాయింట్ మూడు మూడు చదరపు కిలో చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ టోటల్ బిల్డప్ ఏరియా అయితే ఉంటుంది. దీంట్లో ల్యాండ్స్కేపింగు, గ్రీన్ బెల్ట్ ఏరియా వచ్చేసి ముప్పై వేల మూడు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది రెండు స్క్వేర్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం పన్నెండు టవర్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ పన్నెండు టవర్లో ఒక్కొక్క టవర్ వచ్చేసి basement, podium plus ground floor G plus eighteen floors అయితే ఉంటుంది. దీనిపైన టెర్రస్ ఫ్లోర్ కూడా నిర్మాణం చేస్తారు. ఇక్కడ మొత్తం చూడొచ్చు, ఇప్పుడు పైలింగ్ వర్క్స్ కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. దీంట్లో పార్కింగ్ ఏరియా వచ్చేసి డెబ్బై మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు పాయింట్ సున్నా ఒకటితో అయితే స్క్వేర్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫోర్ వీలర్స్ వచ్చేసి పదహారు వందల ముప్పై ఒక్క ఫోర్ వీలర్స్ పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీ, అలాగే టూ వీలర్స్ వచ్చేసి పన్నెండు వందల టూ వీలర్స్ పార్కింగ్ చేసే.